ఇది చాలా బలమైన స్టేట్మెంట్. ఇది అపోస్తలుడైన పౌలు గారు ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రాసిన చివరి పత్రిక. చాలా జాగ్రత్తగా వినండి, ఒక సున్నితమైన అంశం ఇది. అన్ని సంఘాలకి దేవుడు కోరుకున్న సంఘానికి ప్రత్యేకత ఏంటన్నది ఒక్క వచనం తెలుస్తుంది. ఈరోజు ఆదివారం ప్రతి ఒక్కరు కూడా ఇదే వాక్యాలంటే ఈ రిఫరెన్స్ తీసే మాట్లాడతారు. ఇన్ని సంఘాలు ఉన్నప్పుడు ఇన్ని సంఘాల మధ్య ఈ సంఘానికి ఉన్న ప్రత్యేకత ఏంటని మీరు నన్ను అడగగలిగితే ఈ రిఫరెన్స్ని బట్టి మీకు ఒక ఆన్సర్ నేను చేయగలను. సత్యము. సంఘమట సత్యానికి స్తంభమట, సంఘమట సత్యానికి ప్రతినిధిగా ఉండాలట, సంఘమట సత్యానికి ఇమేజ్గా నిలబడాలంట. ఈరోజు లేదు, సంఘాల్లో సత్యం లేదు. ఈరోజు చూడండి, ఎక్కడ లేని సాక్ష్యాలు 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 చెప్పడం మంచిదే. ఒకప్పుడు తిరిగిపోతునండి మారాను, వెరీ గుడ్, మంచి సాక్ష్యం. ఒకప్పుడు తాగుబోతునండి మారాను, వెరీ గుడ్ సాక్ష్యం. కానీ గంటలు గంటలు సాక్ష్యం చెప్పి చివరిలో ఆమెనని ఇంటికి వెళ్ళిపోతున్నారంటే దానివలన ఏమన్నా ఉపయోగం ఉందా? ఆ తిరుగుబోతు ఎందుకు మారాడు? నువ్వు తిరుగుబోతువురా అని చెప్తే మారడు వాడు. ఆ తాగుబోతు ఎందుకు మారాడు? నువ్వు తాగుబోతువురా అని చెబితే మారడు వాడు. వర్డ్, గాడ్స్ వర్డ్ అన్నది ఎక్స్పోజ్ చేయబడాలి. దేవుని వాక్యాన్ని వివరణాత్మకంగా మాట్లాడాలి. ఏం చెప్తే మారుతారంటే, నా సాక్షి నా సాక్ష్యం చెప్తే మీకు దేవుడు కనబడతాడు లేదో కానీ మీకు దేవుడు కనబడే కన్నా నేను కనబడతాను. నా సాక్ష్యం వివరించుకుంటూ నేను పోతే మీరు దేవునికి ఫ్యాన్స్ అవుతారు లేదో నాకు తెలియదు కానీ చెప్పండి, జేమ్స్కి ఫ్యాన్స్ అవుతారు. టెస్ట్ మనీ చెప్పొద్దు అంటలేదు, కానీ టెస్ట్ మనీ వెనకాలే వివరించాల్సింది ఏంటో చెప్తున్నా, వాక్యము వాక్యము వాక్యం. సాక్ష్యాలు ఎక్కువైపోయాయి, నవ్వుకునే సాక్ష్యాలు ఎక్కువైపోయాయి. ట్రోల్స్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. బయట ఎవరైతే ప్యాగన్స్ ఉన్నారో వాళ్ళందరూ చిన్న చిన్న కామెంట్లు పెడుతున్నారా, సుత్తిగలరా మీరు అందరూ అంటున్నారు. అన్నీ ఎలాంటివి చెప్తారా, సైన్స్ ఉండదు, లాజిక్ ఉండదు, ఒక బేస్ ఉండదు, మీరు చెబుతున్న దానికి హిస్టరీ ఉండదు, అన్నీ ఎలాంటివి చెప్పి మబ్బి పెడతారా ప్రజలు. అసలు మీ రిలీజనే ఒక కల్ట్ రిలీజన్ అని ఈరోజు కామెంట్ చేయట్లేదా? కొన్ని టెస్ట్ మనీలు వింటుంటే మనకైనా వస్తుంది, డౌట్ వస్తుంది. ఏమైందని అడిగితే ఆవిడెవరో ఉంది, నేను పేరు ఎత్తకూడదు, ఆ సహోదరుని కూడా బాధపెట్టడం నాకు ఇష్టం లేదు, మరి ఎందుకు చెబుతుందో, మరి ఏమనుకుందో, భయం లేదో ఏంటో, ఆ పులిపేట మీద నిలబడి ఆ గొడ్డల సాక్షి ఎంతమంది కామెడీ అయిపోయింది.
ఒక ఆమె గొడ్డల సాక్ష్యం అంటది, ఒకేమో ఒక ఆమె ఏమో పిల్లుల సాక్ష్యం అంటది, ఒక ఆమె ఏమో ఎలకల సాక్ష్యం అంటది, ఒకడేమో ఆవకాయ పచ్చడి అంటాడు, మరొకడేమో గోంగూర పచ్చడి అంటాడు. ఈ సాక్ష్యాలు ఏంటంటే పిచ్చి పిచ్చి సాక్ష్యాలు చెప్తున్నారు ఈరోజు సోషల్ మీడియాలో. అది క్రీస్ క్రిస్టియన్ ప్లాట్ఫామ్ అవడం చాలా బాధాకరం. వీళ్ళ సాక్ష్యాలు దేన్ని బేస్ చేసుకుని చెప్తే బాగుండు, కానీ వీళ్ళ సాక్ష్యాలు వాక్యాన్ని బేస్ చేసుకుని లేవు. అందుకే మార్కు ఢేవర్ అని ఒక భక్తుడు ఏమంటాడంటే, ఆయన మాట్లాడుతూ, ఏ సంఘం ఆరోగ్యకరమైనదని మీకు ప్రశ్న లేవనెత్తబడినప్పుడు, ఈ సంఘం ఆరోగ్యకరమైనదా కాదంటే, ఈ చర్చ్ హెల్తీగా ఉందా లేదా తెలియాలి అంటే దానికి మార్క్ ఎలా అంటాడు, ఏ సంఘం అయితే వాక్యాన్ని వివరణాత్మకంగా మాట్లాడుకుంటుంది, మరలా ఏ సంఘం అయితే ఒక రెఫరెన్స్ని వివరణాత్మకంగా మాట్లాడుకుంటుందో ఆ సంఘము ఆరోగ్యకరమైన సంఘం. మీరు నిలబడి డెబ్బై క్వశ్చన్లు అడగండి, ఇక్కడ వివరిస్తాం. ఇక్కడ మీరు ఏ వాక్యాన్ని టచ్ చేయండి, అది హిస్టరీ కానీ జాగ్రఫీ కానీ ఏదైనా బైబిల్లో దీని అర్థం ఏంటని అడగండి, ఈ సంఘం వివరిస్తుంది. ఇక్కడ ఏ సంఘం అయితే అర్థవంతంగా వాక్యాన్ని బోధిస్తుందో, ఏ సంఘం అయితే ప్రతి రెఫరెన్స్ని అర్థవంతంగా సామాన్యుడికి సైతం అర్థమయ్యేలా సత్యాన్ని వాడు గుండెల్లో నాటుతాదో ఆ సంఘం ఆరోగ్యకరమైన సంఘం. ఇది డెబ్బై చర్చిలు ఉన్నాయి, టౌన్లో చర్చిలు ఉన్నాయి, బయట చర్చిలు ఉన్నాయి, అన్ని చర్చిలే. కానీ మళ్ళీ చెప్తున్నాను, చర్చిలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర బైబిల్ ఉన్నాయి, కానీ ఆ వాక్యాన్ని వివరించే చెప్పండి ఆ సత్తా శక్తి వాళ్ళు పొందుకోలేదు. దేవుడు వారికి ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క యాటిట్యూడ్ దేవుడికి తెలుసు. సత్యమును బోధించే సంఘాన్ని గుచ్చి లూథరన్ సీనియర్ లూథరన్ కూడా ఎలా అంటాడు, ఆయన ఏమంటాడంటే, ఎవరైనా కనబడి సార్ ట్రూత్ అంటే ఏంటి, సత్యం అంటే ఏంటని ఆడెవడైనా నడు బజార్లో అడిగితే పబ్లిక్ మాట్లాడుకోవాలట. సత్యం అంటే ఏంటో ఇక్కడ ఎవ్వరు చెప్పరు, కానీ ఈ సంతలో ఎవ్వరు మాట్లాడరు సత్యం అంటే ఏంటో. అక్కడికి పోయి అడగండి, దాని పేరు సంఘం, వాళ్ళు చెప్తారు సత్యం అంటే ఏంటని. బయటోళ్ళు మన కొరకు సాక్ష్యం చెప్పాలంట. బాధాకరమైన విషయం ఏంటి చెప్పిన, సత్యము సంఘము, సంఘము సత్యం చెప్పాల్సింది సంఘానికి, సంఘము సత్యము చెప్పాల్సింది సమాజానికి సత్యం చెప్పాలి. బాధాకరమైన విషయం, సమాజానికి సత్యం చెప్పాల్సిన సంఘానికే చెప్పండి మళ్ళీ సంఘానికి సత్యం చెప్పాల్సి వస్తుంది. సంఘం ఎదిగిందంటారా, ఆగిందంటారా? సంఘం ముందుకు వెళ్తుందంటున్నారా, వెనక్కి వెళ్తుందంటారా చెప్పండి. ఈరోజు చాలామందికి సత్యం అంటే తెలియదు. సత్యం అంటే ఆ రోజు పిలాతుగాడికి తెలియదు, ఈరోజు సత్యం అంటే చాలామందికి తెలియదు. అందుకే చూడండి, వివరణాత్మకంగా మాట్లాడే వ్యక్తులు కావాలి. వాక్యం మాట్లాడకపోతే ఏమవుద్ది సార్? సంఘంలో వాక్యం మాట్లాడకపోతే ఏమవుద్ది? పాలిటిక్స్ స్టార్ట్ అవుతాయి. సంఘంలో వాక్యం మాట్లాడకపోతే ఏమవుద్ది? క్యాస్ట్ క్యాస్ట్ గొడవలకి పెద్ద పెట్టేస్తారు.
సంఘంలో వాక్యం మాట్లాడకపోతే ఏమవుద్ది? మనీ పాలిటిక్స్ పెద్దపీట వేసుకుంటాయి. సంఘంలో వాక్యం చెప్పకపోతే ఏమవుతాయి? ఆస్తుల కోసం కొట్టుకు చేస్తారు. సంఘం కోసం సంఘంలో వాక్యం చెప్పకపోతే ఏమవుద్ది? ఎవడు ఫేమ్ నేమ్ వాడు కోరుకుంటాడు. ఇవన్నీ అలాగ అణిగిపోవాలంటే, కెరటాల లెగిసిన ఈ గొడవలన్నీ అలా అణిగిపోవాలి అంటే దానికి సూత్రం ఒకటే, సత్యము సత్యము చెప్పాలి. సత్యాన్ని బోధించితే వినేవాళ్ళు లేరు, సత్యం చెబితే ఆకర్షించే వాళ్ళు లేరు, సత్యాన్ని కొరడాగా ఉపయోగించే బోధకులు లేరు. ఈరోజు ఏం కావాలంటే ఎంటర్టైన్మెంట్ కావాలి, అట్మాస్ఫియర్ బాగుండాలి, సెంట్రల్ ఏసీలు ఉండాలి, చూడ్డానికి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి. అలానే వస్తున్నారు చర్చికి. చర్చికి ఎలా వస్తున్నారంటే కళ్యాణ మండపానికి వచ్చిన ఫీలింగ్ ఉండాలి. ఈరోజు సినిమా థియేటర్లో కూర్చున్నప్పుడు లాస్ట్లో ఈ మధ్య ఆ సాంగ్ వేద్దన్నారు కదా ఆయన పవన్ కళ్యాణ్ గారు, ఆ లాస్ట్లో ఎలాగైతే లేచి నిలబడతారంటగా, అప్పుడు మనం కూడా చూసాం, భక్తులేం కాదు కానీ ఆ థియేటర్కి వెళ్ళినప్పుడు ఆ లాస్ట్లో జనగణమన పాడినప్పుడు ఎలా అయితే లేచి నిలబడతారో చర్చిలో కూడా లాస్ట్ సాంగ్ ఒకటి ఉంటుంది, కానుకలకు సంబంధించిందో లేకపోతే లాస్ట్ అవర్ సంబంధించిందో ఒకటి ఉంటుంది. ఆ లాస్ట్ నిలబడి ఆమెన్ అనేసి వెళ్ళిపోతున్నాం. ఆ ట్రూత్ ఏది? నేర్పించేవాళ్ళేరి, ఒక వాక్యాన్ని వివరించేవాళ్ళేరి. అందుకే అవి లేవు కనుక ఈరోజు సంఘంలో వర్గపోరులు ఉన్నాయి, అవి లేవు కనుక ఈరోజు సంఘంలో భయంకరమైన క్యాస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, అవి లేవు కనుక ఈరోజు మనీ పాలిటిక్స్ నడుస్తున్నాయి. సంఘం బాగుండాలన్నా, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి బాగుపడాలన్నా వివరణాత్మకంగా వాక్యం మాట్లాడే స్పీకర్స్ కావాలి. చాలా రేరుగా ఉన్నారు ఈ సొసైటీలో. అందుకే దేవుడు తను గూర్చి మాట్లాడుకుంటూ తను గూర్చి మాట్లాడుకుంటూ తన వాక్యానికి పెద్ద పెట్టేస్తూ హెబ్రీ పత్రికలు ఏమంటున్నాడు ఒకసారి చూడండి. మొదటి అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, ఆ కుమారుని సమస్తమునకును వారసునుగా నియమించెను. జరుగుతున్న విషయాన్ని చూడండి. ఈ దినముల ఎంతమంది పూర్వకాలంలో నానా విధములుగా నానా సమయాల్లో నానా రకాలుగా మాట్లాడిన దేవుడు ఈ దినముల ఎంతమంది ఎలా మాట్లాడుతున్నాడట? కుమారుని ద్వారా. మీకు ఆ మాట చదువుతున్నప్పుడు మీకు ఏమనిపిస్తుందో తెలియదు కానీ గదిలో కూర్చుని ఆ మాట చదివితే నేను చెప్తున్నాను కన్నీళ్ళు వస్తాయి. గదిలో కూర్చుని ఆ మాట చదివితే మళ్ళీ చెప్తున్నాను రోమాలు నిక్కబడుస్తాయి. ఆ మాట ఇలా చదవండి ఈసారి నేను చెప్పినట్టు. ఆ మాట ఏంటో తెలుసా? కుమారుని ద్వారా దినముల అంతమందు మాట్లాడిన దేవుడు ఆ మాటలను రికార్డ్ చేసి నా చేతుల్లో పెట్టి నిన్ను నన్ను అన్నాడు. అరే జేమ్స్, ఆ మాటలు నువ్వు మాట్లాడరా అన్నాడు. తన కుమారుడు మాట్లాడిన మాటలను దేవుడు రికార్డ్ చేసి నా చేతుల్లో పెట్టి అవి నువ్వు మాట్లాడరా నా నీకు నాకు నా చేతులకు ఇచ్చాడంటే నిన్ను నన్ను దేవుడు ఎంత నమ్మాడు చెప్పండి.
నిన్ను నన్ను ఎంత నమ్మితే ఆ మాటలను నా చేతుల్లో పెట్టి నువ్వు మాట్లాడరంటే నేను ఇది మాట్లాడకుండా ఈ పులిపేట మీద నిలబడి నేను ఏ సోది మాట్లాడాలి? నన్ను ఈ పులిపేట మీదకి పిలిచింది దేనికి? ఒక స్పీకర్గా నిలబెట్టింది దేనికి? నేను సోది మాట్లాడుతానని కాదు, నా ఫ్యామిలీ మ్యాటర్స్ చెప్తానని కాదు, నా యొక్క వ్యక్తిగత విషయాలు మీతో పంచుకుని నేనేదో ఆ ఈవెంట్లో హీరోలానే వ్యవహరించని చెప్పుకోవడానికి నా సెల్ఫ్కి పీట వేయడానికి నన్ను పిలవలేదు. నానా సమయాల్లో నానా విధాలుగా పూర్వకాలంలో ప్రవక్తల ద్వారా, నీతిమంతుల ద్వారా, దర్శనాల ద్వారా ఆ ఏదైతే ఉందో ఆ రత్నాలు ఏవైతే ఉందో ఉరీము తుమ్మీము ఏదైతే ఉందో రకరకాల దర్శనాల ద్వారా మాట్లాడిన దేవుడు, మెరుపుల్లోంచి మాట్లాడిన దేవుడు, మేఘాల్లోంచి మాట్లాడిన దేవుడు, పునాదులు కలిదిరిపోయే సుడిగుండాల్లోంచి మాట్లాడిన దేవుడు, దినముల అంతమంది కుమారుని ద్వారా మాట్లాడి ఇక ఎవరి ద్వారా మాట్లాడడానికి ఇష్టపడిన దేవుడు దాన్ని రికార్డ్ చేసి దానికి ఒక గ్రంథంగా మార్చి నీ నా చేతుల్లో పెట్టి అన్నాడట, ఇక్కడి నుంచి మీరు మాట్లాడండి అన్నాడు. ఎంత గ్రేట్ ప్రివిలేజ్ అండి అది. బైబిల్ నేను ఎలా పట్టుకున్నా అంటే అది నాకు ఎంత గౌరవం. బైబిల్ నన్ను ఎలా పట్టుకుని తిరుగుతున్నా అంటే నన్ను దేవుడు ఎంత నమ్మి నా చేతుల్లో బైబిల్ పెట్టాడు. బైబిలే పట్టుకోరు, బైబిలే లేదు. ఈరోజు చర్చిలకు బైబిలే తేవట్లేదు. నేను దేవుడు నమ్మి నీ చేతుల్లో బైబిల్ పెట్టి దీన్ని చదువుకో, నువ్వు చదువుకోవడమే కాదు దీన్ని బోధించు, దీన్ని బోధించే స్థాయికి నువ్వు వెళ్ళాలని తన కుమారుని మాటలు మన కళ్ళ ముందు పెట్టాడంటే ఏవి ఏది? అందుకని అంటున్నాడు, తన దినముల అంతమంది కుమారుని ద్వారా మాట్లాడిన దేవుడు లిఖితపూర్వకంగా భద్రము చేతి చరిత్రలో ఎన్నో గ్రంథాలు తుఫాన్లు కొట్టుకుపోయాయి. చరిత్రలో భూకంపాలకు ఎన్నో చరిత్ర గ్రంథాలు అంటే వారి సమకాలీన రాజుల చరిత్ర పుస్తకాలు, వాటిని రాజ్య దస్తావేజులు అంటారు. ఇందాక చదువుకున్నాగా, ఆ రాజ్యపు దస్తావేజులు కూడా ప్రకృతి వైపరీత్యాలకు కొట్టుకుపోయాయి. ఏదైతే రాజమహేంద్రవర్మ చరిత్ర ఉందో ఆ రాజమహేంద్రవర్మ చరిత్ర రికార్డెడ్ ఎవిడెన్స్గా ఆ చిత్రాంగ ప్యాలెస్ అని మన కథల కథలుగా చెప్పుకోవడమే ఆ పుష్కరఘాటు దగ్గర నడుతున్నాను. దానికి రికార్డెడ్ ఎవిడెన్స్ బుక్ లేదు ఇప్పుడు నడుతున్నాను. ఏవి? అరే సమకాలీన కొన్ని పదుల సంవత్సరాలు లేదా కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళితే ఈ జర్నీలోనే హిస్టరీ బుక్సే లేకపోతే ఎన్నో పుస్తకాలు సమసిపోయాయి, రాజ్యాలు సమసిపోయాయి, రాజుల చరిత్ర కాలగలిసిపోయింది. ఈ కోరీ సెంటర్ ఏదైతే ఉందో ఈ రాజమహేంద్రవర్మ కొడుకు ఇక్కడ కాలేజీ ఏదో నరికేచాడు తెలుసుగా, ఆ కోరీ మార్కెట్లో ఈ చరిత్ర రికార్డెడ్గా ఏది పుంకాలు పుంకాలుగా మాట్లాడు. అరే సమకాలీన పుస్తకాలు ఈరోజు కనబడకుండా కాలగర్భంలో కలిసిపోతే నాలుగు వేల సంవత్సరాల క్రితం ఎప్పుడు మోసే చరిత్ర, ఎప్పుడు అబ్రహాము, ఎప్పుడు ఇస్సాకు, ఎప్పుడు యాకోబు, ఈ చరిత్ర ఎప్పుడుది, నా పితరుల చరిత్ర ఎప్పుడుది? అప్పుడు చరిత్ర గ్రంథాలు ఇప్పటికీ ఇన్ని తుఫాన్లు వచ్చి, భూకంపాలు వచ్చి, ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో సమసిపోయిన రాజులు కనుమరుగైపోయినా ఈ పుస్తకం వెంకాల నిలబడి ఉందంటే దీని వెనకాల ఎవరు పనిచేస్తున్నారు చెప్పండి? దేవుడు.
నీకు నాకు ఎందుకు ఈ పుస్తకాన్ని ఇచ్చాడు తెలుసా? చదువు, దీన్ని బోధించు, దీన్ని ఏ స్థాయిలో నువ్వు వెళ్ళాలి అంటే నా కొడుకు మాటలను రికార్డ్ చేసి నీ చేతుల్లో పెట్టాను, నేను నమ్మాను నేను అన్నాడు. ఇది చదవం, సాక్ష్యాలకు అలవాటు పడ్డాం, ఇవి చదవం, వర్షిపులకు అలవాటు పడ్డాం, ఇవి చదవం. మరి ఎంటర్టైన్మెంట్గా చూస్తున్నాం చర్చిని. ఈ వాక్యానికి పెద్దపీట వేయని ఏ చర్చ్ అయినా అది చర్చ కింద అంటాను. జస్ట్ అదేదో కమ్యూనిటీగా కూడుకునే ఒక సహవాసం తప్ప దాన్ని చర్చ అని అనడానికి వీల్లేదు. దాన్ని సంఘం అనకూడదు. ఏదో వాళ్ళు వస్తారు, వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు అందరూ ఏదో వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఏదో బాగుంది, ఏదో నాలుగు పాటలు పాడుకుంటారు, నాలుగు మాటలు మాట్లాడుకుంటారు, అనుకూలమైన రెఫరెన్స్ మాట్లాడుకుంటారు, ఇంటికి వెళ్ళిపోతారు. చాలామందికి తెలియదు, వందలో తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. ఏంటి చెప్పినా అందరూ వాక్యమే చెప్తున్నారండి అంటారు. నీ బంధు చెప్తున్నారు, అందరూ వాక్యం, అందరూ వాక్యమే చెప్తున్నారండి, అందరూ ఆ రెఫరెన్స్ చెప్తున్నారు, ఆ రెఫరెన్సే చెప్తారు, ఆ బైబిలే తెరుస్తారు, కానీ కల్ట్ గాస్పల్ స్టార్ట్ చేస్తారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును. ఆ మేజర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఖండించుటకు, తప్పుదిద్దుటకు, శిక్షణ చేయడానికి ముందు వరుసలో పెట్టిన ఫస్ట్ పాయింట్ ఏంటి చెప్పండి? ఉపదేశించుటకు. ఇప్పుడు చెప్పండి, గింజుకుని బల్లగుద్ది సొక్కాలు చింపుకుని అరిసి గొంతులు పోగొట్టుకుని ఇక్కడ నిలబడి ఇలా మాట్లాడుతున్నామంటే మీరు చర్చికి మీరు నేను ఎందుకు వస్తున్నాను చెప్పనా? మీరు వాక్యం వినేసి నోట్సుల్లో రాసుకుని టైపింగ్ చేసుకుని వెళ్ళిపోవడానికి కాదు. మీకు దేవుడు వాక్యాన్ని ఇచ్చింది దేవుడు ఎందుకు ఇచ్చాడు చెప్పనా? ఉపదేశించుటకు. బైబిల్ పర్పస్ ఏంటి చెప్పండి? చదివి మనశ్శాంతికి బాగుందని చదవడం కాదు చెప్పండి, దాన్ని మనశ్శాంతికి చదవడం కాదు. మరి ఎందుకు చదవాలి చెప్పండి? అక్కడ ఆ రిఫరెన్స్ బట్టి చెప్పండి. ఉపదేశించాలి. ఈ గ్రంథాన్ని ఎందుకు చదవాలంటే ఉపదేశించాలి. నీదేది, నీ స్టాండింగ్ ఏది? ఐదేళ్ళు అయింది, పదేళ్ళు అయింది, ఇరవై ఏళ్ళు అవుతుంది చర్చకు వచ్చి, ఇప్పటికొక రెఫరెన్స్ నిలబడి నువ్వు ఉపదేశించగలవా? వివరించగలవా? దాన్ని రెఫరెన్స్ ఏంటని అడిగితే వివరించగలవా? ఆ రెఫరెన్స్ ఏంటని అడిగితే వివరించగలవా? ఒక పుస్తక చరిత్ర ఏంటో చెప్పగలుగుతున్నావా? దీన్ని చెప్పాలి. ఈ గ్రంథాన్ని దేవుడు నిన్ను నమ్మి తన కుమారుని ద్వారా రాయించిన మాటలు నమ్మి నీ చేతులు ఎందుకు పెట్టాడు? దీన్ని వివరించాలి. ఆయన ఆయన ఆవేదన అది. ఆయన రాయించి నీ నా చేతులు ఎందుకు పెట్టి దీన్ని వివరిస్తే గాని ప్రజలు మారరు, దీన్ని వివరిస్తే గాని తాగుబోతులు మారరు, దీన్ని వివరించి ఎవడు మారడు. నా సాక్ష్యాలు, నా ఎంటర్టైన్మెంట్, ఉజ్జీవ గీతాలు పాడితే ఆ గంట బాగుంటారేమో కానీ వాడు స్టాండర్డ్గా వాడికి ఇత్తనం పడదు. ఒకరిని మార్చాలి అంటే వాడు సుదీర్ఘంగా దేవుని కోసం నిలబడాలి అంటే దానికి సూత్రం ఒక్కటే, వాక్యము వివరించాలి, దాన్ని ఉపదేశించాలి, దాన్ని ఖచ్చితంగా దాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలోకి తీసుకురా. అందుకే బైబిల్ ఎక్కడ మీరు ఈ ప్యాటర్న్ నేను చెప్తున్న వ్యూలో మీరు చదవండి, దానికే మొదటి ప్లేస్ ఇచ్చారు వాళ్ళు.